అది ఆయన ఇప్పుడు మనకు చెప్తాలే టైమింగ్.
యాంకరా? యాంకర్.
యాంకర్ చెరుకున్న పల్లెలో ఉంది అన్నాడు.
సరే, యాంకర్ ఫోన్ చేస్తా, కనుక్కున్నా.
హలో, శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో డ్రాలో నంబర్ 10వ జత అయినటువంటి ఇరగంరెడ్డి.లక్మ్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కెవ్వు కేక! ఆశామాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కొత్త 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 ఉడుకుతుంది. జనాలు బయట పోండి, దూరంగా ఉండండి. ఆ! వాసవా! బాహుబలి!
వెంకీ గారు హాయ్ అండి.
ఆ తదుపరి బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల వారి జత బయలుదేరి రావాలయ్యా. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బా, మట్టగా మామూలు బ్యాచ్ కాదు ఇది.
వంశీ గారు
బయట ఉండగా అన్ని మాట్లాడుతూ బయట ఉండి వదిలేయండి, దూరం పోవాలి. ఆ? ఆ? ఆహా! మట్టగా నలుగురు తాట వచ్చే వాళ్ళే, మామూలు బ్యాచ్ కాదు ఇది. అలాగే గౌరవనీయులు లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా పోలీసు వారు కూడా మాకు కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 33 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చూసుకొని ఆడుకోండి. ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ కూడా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక! ఆ? లోపల బయట చింతామణి అడుతున్నారు పో. ఆ? కెవ్వ కేక! ఆహా! తొక్కుతున్నాడు సెంటర్ బిట్. అబ్బా, కరెక్ట్గా 10 6 11 అయిపో. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి వారి ఎడ్ల జత కన్నా 47 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షనే. తగ్గేదేలే నీ యవ్వ. జాగ్రత్త, దూరంగా ఉండాలి జనాలు. ఓయ్! చెప్తుంటే అన్ని కూర్చోండి రే.
కేక. ఆ! వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మిత్రమా. డప్పులు ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత ఛార్జింగ్ అప్పుడు కావాలా అది. ఏమది? 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 37 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గింది మెజార్టీ. 20 సెకండ్లు పోయింది దాదాపు ఒకటే రౌండ్ లో. ఓ జనాలు బయట పడి ఏకా. ఇప్పుడు మంటెక్కింది, అప్పుడు కాదు. తొక్కు! అరవింద నాయుడు కట్ట కట్ట, 40,000 రూపాయల కట్ట. ఏ! ఆహా! 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ! తుక్కు తుక్కే పులగం పచ్చడే. ఆ! ఆ! సైడ్ బాటలే. కరెంట్ షాక్ కొడుతుంది బండ టచ్ అయితే, కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
లెనిన్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయన్న మొదటి స్థానంలో. లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా వారి జత ఉన్నాయి ప్రస్తుతానికి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి 5 నిమిషాల సమయం. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జాగ్రత్త, సైడు, సైడు. ఇటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వచ్చి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి దూరం చాలా ఉంది. అవకాశం ఉన్నది. అబ్బా. తుక్కు తుక్కే. ఎయ్. 4 నిమిషాల సమయం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రొంచేపు ఉండి పోతాను. జనం అంత ఉండాలి, తగ్గని జనం.
అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 2 నిమిషాలు ఉన్నది సమయం. తొక్కు. అటు చివరికి వెళ్లి తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నెల్లూరు జిల్లా నుండి కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట, 40,000 రూపాయల కట్ట. కానీ ఆ కట్టకి గ్యారంటీ లేదు, ఎనకనున్నారు మహానుభావులు, జాగ్రత్త. 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. ఏం సక్కంగా తోలుతున్నారు పా. ఒక్క నిమిషం. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సైడు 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 జనాలు పక్క వాళ్ళ కాంపిటీషన్ ఎన్ని దూరంగా ఉండండి మీరు. 20 సెకండ్లు. సమయం.
తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2400 లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 55 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయి జత. బొక్కుల రామ.